ఇండస్ట్రీకి ఎలాంటి సినిమాతో వచ్చామని కాదు, వచ్చిన తర్వాత ఎలాంటి మ్యాజిక్ చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్. తాజాగా భాగ్యశ్రీ బోర్సే విషయంలో ఇదే జరుగుతుంది. గతేడాది రవితేజ హీరోగా హరీష్ శంకర్ తెరకెక్కించిన మిస్టర్ బచ్చన్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది భాగ్యశ్రీ. ఈ సినిమా డిజాస్టర్, కనీసం మూడు రోజులు కూడా ఆడలేదు. కానీ mister Bachchan effect Bhagyashree career మీద ఇంత కూడా పడలేదు. ప్రస్తుతం ఈమె most wanted pan Indian heroine. దీనికోసం స్టార్ హీరోలు కూడా పోటీ పడుతున్నారు. ఫ్లాప్ సినిమాతో ఎంట్రీ ఇచ్చినా కూడా తమ సినిమాలకు రెడ్ కార్పెట్ వేసి మరీ భాగ్యశ్రీని ఆహ్వానిస్తున్నారు. ప్రస్తుతం ఈమె చేతిలో ఐదు సినిమాలు ఉన్నాయి. పైగా అవేమి చిన్న సినిమాలు కాదు, అన్ని పాన్ ఇండియా సినిమాలే. విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి జరిపిస్తున్న కింగ్డమ్ సినిమాలో ముందు శ్రీలీల హీరోయిన్ గా ఎంపికైంది. అయితే డేట్స్ విషయంలో సమస్య రావడంతో ఈమె తప్పుకుని భాగ్యశ్రీ ఎంట్రీ ఇచ్చింది. ఇక రామ్ పోతినేని మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి దర్శకుడు మహేష్ బాబు కాంబినేషన్ లో వస్తున్న క్లాస్ లవ్ స్టోరీలో కూడా భాగ్యశ్రీ హీరోయిన్ గా నటిస్తోంది. దుల్కర్ సల్మాన్ పాన్ ఇండియన్ సినిమా కాంతాలో కూడా ఈమెనే హీరోయిన్. వీటితో పాటు సితారా ఎంటర్టైన్మెంట్స్ లో సూర్య, వెంకీ అట్లూరి కాంబినేషన్ లో ఒక సినిమా వస్తుంది. ఇందులో కూడా భాగ్యశ్రీని హీరోయిన్ గా కన్ఫర్మ్ అయినట్లు తెలుస్తోంది. ఎన్ని సినిమాలు చేతిలో ఉండగానే తాజాగా మరో సెన్సేషనల్ ప్రాజెక్ట్ భాగ్యశ్రీ ఖాతాలోకి వచ్చినట్లు తెలుస్తోంది. ప్రభాస్ హీరోగా హనుమాన్ ఫేమ్ ప్రశాంత్ వర్మ కాంబినేషన్ లో ఒక సినిమా రాబోతుంది. బ్రహ్మరాక్షసి అనే టైటిల్ దీనికోసం పరిశీలిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాపై అధికారిక ప్రకటన రానుంది. ఈ సినిమాలో ప్రభాస్ కి జోడీగా భాగ్యశ్రీ బోర్సే నటించబోతుందని తెలుస్తోంది. ఒకవేళ ఈ ప్రాజెక్టు గానీ నిజంగానే వర్కౌట్ అయ్యింది అంటే భాగ్యశ్రీ కెరీర్ మరొక స్థాయికి వెళ్ళినట్టే. చేతిలో ఐదు భారీ సినిమాలతో టాలీవుడ్ లో నెక్స్ట్ నెంబర్ వన్ నేనే అని చెప్పకనే చెప్తుంది ఈ ముద్దుగుమ్మ. డిజాస్టర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చినా కూడా ఆ తర్వాత మాత్రం నెక్స్ట్ లెవెల్ జోరు చూపిస్తుంది ఈ ముంబై బ్యూటీ. ఎంతైనా ఇండస్ట్రీలో అదృష్టం ఉంటే సరిపోతుంది ఒక్కొక్కసారి.